నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని నాడు విద్యార్థి లోకం త్యాగధనులను చూసినటువంటి సోనియా గాంధీ గారు ఓవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కనుమరుగవుతుందని తెలిసి కూడా ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్ర కాంక్ష కోసం దేశంలో అధికారం కోల్పోయినా మంచిదే, తెలంగాణ బిడ్డలకు తల్లిగా ఉండాలని తెలంగాణ తల్లిగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ప్రకటించిన శ్రీమతి సోనియా గాంధీ గారు డిసెంబర్ తొమ్మిది వారి పుట్టినరోజు సందర్భంగా కమాన్పూర్ మండల కాంగ్రెస్ పక్షాన పెద్దలు జిల్లా రైస్ మిల్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు కోలేటి మారుతన్న గారు, పెద్దలు అదేవిధంగా ఎక్స్ఎంపీపీగా ఉండి ఉంటుంది, అదేవిధంగా పెద్దలు ఎక్స్ఎంపీపీ మల్యాల రామచంద్రం గౌడ్ గారు, అదేవిధంగా బీసీ రాజకీయ ఫెడరేషన్ కు సంబంధించి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ఆ సింగిల్ విండో అధ్యక్షులు, ప్యాక్స్ అధ్యక్షులు వినాయక భాస్కర్ రావు గారు, అదేవిధంగా మండలానికి సంబంధించిన మండలాధికార ప్రతినిధి సూపర్ శేఖర్ గారు, అదేవిధంగా మండల ఉపాధ్యక్షులు బాద్రప్ శంకర్ గారు, అదేవిధంగా మండలానికి సంబంధించిన మాజీ సర్పంచులు, అదేవిధంగా మండల అన్ని విభాగాల అధ్యక్షులు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు కుక్క రవి, వారితో పాటుగా గ్రామ శాఖ అధ్యక్షుడు, స్థానిక గ్రామ శాఖ అధ్యక్షుడు కొంతం శ్రీనివాసు, నాగారం గ్రామ శాఖ అధ్యక్షుడు రాయన్న, జూలపల్లి గ్రామ శాఖ అధ్యక్షుడు భూసా తిరుపతి యాదవ్ గారు, పెంచికల్పేట గ్రామ శాఖ అధ్యక్షుడు ఇరువురాల శేఖర్ గారు, అదేవిధంగా ఆ సోదరుడు రొంపుకుంట గ్రామ శాఖ అధ్యక్షుడు బా కోల నరేందర్ గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ రొంపుకుంట కటకం రవణ గారు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు, మా గ్రామ శాఖ అధ్యక్షులు మా ప్రియమిత్రుడు గడ్డం సీనన్న గారు, అదేవిధంగా ఉప సర్పంచ్, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ గౌరవ శ్రీ శ్రీధర్ బాబు గారి నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోనియా గాంధీ గారి పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తున్నాం.
మాజీ సర్పంచ్ కథ.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు మాజీ ఎంపీపీ, జిల్లా రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షులు కోలేటి మారుతన్న గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాం. అంటే ఈ వాయిస్ ఇంటనే వస్తుంది అన్న, బయటికి రాదు.
ఈరోజు సోనియా గాంధీ గారి బర్త్డే సందర్భంగా కమాన్పూర్ మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైనాల రాజు గారి అధ్యక్షతన మరియు ఇక్కడికి వచ్చిన అతిథులు మాజీ ఎంపీపీ రామచంద్ర గౌడ్ గారికి, present single window chairman ఎనగంటి భాస్కరన్న గారికి మరియు ఇక్కడికి వచ్చిన మాజీ సర్పంచులు, పార్టీ అధ్యక్షులు, మరి ప్రతి ఒక్క కార్యకర్తలు, ఎస్సీసీఎల్, ఎస్టీసీలు అందరికీ, పాత్రికేయులందరికీ, ఫోటోగ్రాఫర్లందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. అప్పుడు సోనియా గాంధీ గారికి ఒకవేళ తెలంగాణ ఇవ్వకపోతే ఇప్పటి వరకు కూడా మన తెలంగాణ రాకపోతుండే. అందుకోసమని ఈరోజు పది సోనియా గాంధీ గారు పది సంవత్సరాల కింద ఇచ్చిన తెలంగాణ అది ఎట్లుంటుందో మనకు తెలియదు, కానీ రజాకార్ల పరిపాలన తరికన పోయింది అది. ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి మరియు మన గౌరవ పెద్దలు శ్రీధర్ బాబు గారి వారి పరిపాలనతో మాత్రం చాలా రైతులు కానీ, కార్మికులు కానీ, మహిళలు కానీ అందరూ మాత్రం ఈరోజు తెలంగాణ వచ్చిందని గత ఈ సంవత్సరం నుంచి కూడా సంబరాలు జరుపుకుంటున్నారు. వారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వైనాల గారికి నా యొక్క నమస్కారాలు తెలుస్తున్నాను.
బాబు పెద్దలందరూ కలిసి, గ్రామ శాఖ అధ్యక్షులు పెద్దలందరూ కలిసి కేక్ కట్ చేయాల్సిన కూర్చున్నా. ఆ కేక్ చాకులు ఎక్కడనే
ఇక్కడ నుండి
దా, నువ్వు రా, కడలు కడలు అన్న.
దా పట్టుకో, మేము మంచుకొని పట్టుకో, పట్ల పట్టు దా సార్ ప్రెసిడెంట్ కట్టు.
Happy birthday to Sonia Gandhi madam. ఒక్క నిమిషం నేను పెడతా అన్న మీకు. అన్న మీరు
నేను తినా
రైట్ ఫోటో.
నేను తినా.
సోనియా గాంధీ నేను పెడతాను.
శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీను బాబు గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి. నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని నాడు విద్యార్థి లోకం త్యాగధనులను చూసినటువంటి సోనియా గాంధీ గారు ఓవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కనుమరుగవుతుందని తెలిసి కూడా ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్ర కాంక్ష కోసం దేశంలో అధికారం కోల్పోయినా మంచిదే, తెలంగాణ బిడ్డలకు తల్లిగా ఉండాలని తెలంగాణ తల్లిగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ప్రకటించిన శ్రీమతి సోనియా గాంధీ గారు డిసెంబర్ తొమ్మిది వారి పుట్టినరోజు సందర్భంగా కమాన్పూర్ మండల కాంగ్రెస్ పక్షాన పెద్దలు జిల్లా రైస్ మిల్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు కోలేటి మారుతన్న గారు, పెద్దలు అదేవిధంగా ఎక్స్ఎంపీపీగా ఉండి ఉంటుంది, అదేవిధంగా పెద్దలు ఎక్స్ఎంపీపీ మల్యాల రామచంద్రం గౌడ్ గారు, అదేవిధంగా బీసీ రాజకీయ ఫెడరేషన్ కు సంబంధించి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ఆ సింగిల్ విండో అధ్యక్షులు, ప్యాక్స్ అధ్యక్షులు ఇనాని భాస్కర్ రావు గారు, అదేవిధంగా మండలానికి సంబంధించిన మండలాధికార ప్రతినిధి సూపర్ శేఖర్ గారు, అదేవిధంగా మండల ఉపాధ్యక్షులు బాద్రప్ శంకర్ గారు, అదేవిధంగా మండలానికి సంబంధించిన మాజీ సర్పంచులు, అదేవిధంగా మండల అన్ని విభాగాల అధ్యక్షులు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు కుక్క రవి, వారితో పాటుగా గ్రామ శాఖ అధ్యక్షుడు, స్థానిక గ్రామ శాఖ అధ్యక్షుడు కొంతం శ్రీనివాసు, నాగారం గ్రామ శాఖ అధ్యక్షుడు రాయన్న, జూలపల్లి గ్రామ శాఖ అధ్యక్షుడు భూసా తిరుపతి యాదవ్ గారు, పెంచికల్పేట గ్రామ శాఖ అధ్యక్షుడు ఇరువురాల శేఖర్ గారు, అదేవిధంగా ఆ సోదరుడు రొంపుకుంట గ్రామ శాఖ అధ్యక్షుడు బా కోల నరేందర్ గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ రొంపుకుంట కటకం రవణ గారు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు, మా గ్రామ శాఖ అధ్యక్షులు మా ప్రియమిత్రుడు గడ్డం సీనన్న గారు, అదేవిధంగా ఉప సర్పంచ్, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ గౌరవ శ్రీ శ్రీధర్ బాబు గారి నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోనియా గాంధీ గారి పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తున్నాం.
మాజీ సర్పంచ్ గట్ కథ.